సముద్రం దగ్గర తీసుకెళ్లి ఒక్కొక్కరికి ఇస్తా ఉన్నారు. Praise the lord. Jesus Christ శ్రేష్టమైన నామపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాలలో పాపము పెరిగిపోతా ఉంది. పాపం పెరుగుట వలన దానివల్ల ప్రజలు శాపంలోకి వెళ్ళి జీవితంలో సంతోష సమాధానం లేక నష్టమును కొని తెచ్చుకుంటూ ఉన్నారు. అందుకే క్రైస్తవులు ఎప్పుడైనా దేవుని వాక్యంలో మేము చెప్పే మాట ఏంటంటే, పాపం వలన వచ్చు జీతం మరణం, దేవుడు కృప వలన అది మనకు యేసుక్రీస్తు కృప వలన పాపం వలన మనం అందరము నరకానికి వెళ్తామని పదే పదే మేము మాట్లాడుతూ ఉంటాం. కారణం ఏంటో నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ మధ్య కాలంలో లాస్ ఏంజల్స్లో మూడు నెలల క్రితం ఒక భయంకరమైన ప్రమాదం జరుగుతూ వచ్చింది. ఒక భయంకరమైన ప్రమాదం ఆ లాస్ ఏంజల్స్లో మొత్తం టోటల్ కోటీశ్వర్లు, డబ్బున్నవారు, ఆస్తిపరులు, విచ్చలవిడిగా జీవించే వ్యక్తులు. అలాంటి వారి దగ్గర లాస్ ఏంజల్స్, Hollywood ఆ ప్రాంతాల్లో మొత్తము కారు చిచ్చురేగి కారు చిచ్చురేగి మొత్తం కొలాప్స్ అయిపోయిందండి. మొత్తం కోటీశ్వర్లు, కోటాను కోట్ల అపార్ట్మెంట్లు, విల్లాలు, మ్యాన్షన్స్ మొత్తం కొలాప్స్ అయిపోయింది కదా. దానికి ముందుగా దేవుని యొక్క వాక్యం ద్వారా ఎంతోమంది దేవుని సేవకులు, ప్రవక్తలు ప్రవచించారు. అక్కడ జాగ్రత్త, కాలిఫోర్నియాకు, లాస్ ఏంజల్స్కు భయంకర పరిస్థితి రాబోతుందని ప్రవచిస్తూ వచ్చారు. వీళ్ళు వినలేదు, లెక్క చేయలేదు. ప్రపంచమంతటా లాస్ ఏంజల్స్ని, కాలిఫోర్నియాను చూసే పరిస్థితి వచ్చింది. మరి అప్పటికి బుద్ధి తెచ్చుకున్నారంటే ఎస్ అని ఇది నాలో మనం చూడవచ్చు. మీకు ప్రాముఖ్యమైన విషయాన్ని నేను చెప్పాలని చెప్పాను కదా. ఆరు రోజుల క్రితం అనగా బుధవారమున, సారీ మంగళవారమున, ఆ మంగళవారం బుధవారమున వారు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. దేనికోసమో తెలుసా? దేవుని వాక్యం ప్రకటిస్తా. అప్పటి నుంచి విపరీతంగా సువార్త జరుగుతూ ఉంది కాలిఫోర్నియాలో. పెద్ద పెద్ద వాళ్ళందరూ అరే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదురా మా బ్రతుకులు అని యేసు ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నారు. దెబ్బ పడితేనే మనిషి మారేది. అందుకని దెబ్బ పడిన తర్వాత దేవుని దగ్గరికి వచ్చి మారు మనసు పొంది వారు చర్చికి వస్తూ ఉన్నారు. చర్చికి వచ్చిన వారిని ఏం చేస్తాము? దేవునిలో ఎదిగినట్లు, వారు ఆత్మీయంగా బలపడినట్లు పాస్టర్స్గా మేమేం చేస్తామంటే వారిని ఆత్మీయంగా స్థిరపరచినట్లుగా వారికి కావలసిన ఆహారాన్ని పెడతా ఉంటాం. ఏ విధముగా ఆవుకు, పశువులకు, జంతువులకు ఏ విధంగా మేత పెడతామో, మనిషికి ఎలాగన ఆహారం తింటే అది జీర్ణమై పుష్టి పొంది శక్తి పొందుతాడు. ఆ విధంగా వారికి వాక్యం ద్వారా, దేవుని కృప ద్వారా సానబెడుతూ వచ్చారు లాస్ ఏంజల్స్లో ఉన్న దైవజనులు వారందరూ, సువార్థికులు అందరు. ఇప్పుడేం జరిగిందంటే ఒక వింతైన కార్యం జరుగుతూ ఉంది.
అప్పుడు పాస్టర్ వాళ్ళందరూ చర్చిలో అనౌన్స్మెంట్ చేశారు, రక్షించబడ్డారు కదా మీరు, మారు మనసు పొందారు కదా, మీరు మారు మనసు పొందిన తర్వాత మరణ భూస్థాపన పునరుత్థానలో బా పాలిభాగస్తులంటే కావాలి అంటే Jesus Christ ప్రభువారు మిమ్మల్ని అంగీకరించి ఆయన పాపము ఎనలేదట, నేను సాక్షిగా సతసాక్షిగా నిలబడుతున్నాను దేవునికని నువ్వు అనుకోవాలంటే బాప్తిసం పొందాలి, నీటి ద్వారా బాప్తిసం పొందాలా, ఆత్మ ద్వారా బాప్తిసం పొందాలా అని చెప్పగానే కొంతమంది రైజ్ చేశారు చెయ్యి. జాగ్రత్తగా వినండి, ఉద్యమం ఎలా ఆరంభమవుతుందో నేను చెప్తాను. చెయ్యి రైజ్ చేశారు. ఆ కేవలం ఒక పది మందో ఇరవై మంది అని పాస్టర్ గారు అనుకున్నారు. అనుకుంటే ఈయన వాక్యం చెప్తున్నాడు, చేతులు రైజ్ అయితే ఒక్కొక్కటి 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 చెయ్యి రైజ్ అవుతా ఉంది. ఇక్కడ నుంచి చాలా దూరాన చేతులు రైజ్ అవుతానే వచ్చినాయండి, రైజ్ అవుతా వచ్చినాయి. బయట ఉన్న వాళ్ళు కూడా రైజ్ చేసి ఎంతమంది తెలుసా? ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, పది మంది కాదు, వంద మంది కాదు, ఏడు వేల పై చిలుగు ప్రజలు, ఏడు వేల కంటే ఎక్కువ మంది మేము బాప్తీసం తీసుకుంటాం, మేము బాప్తీసంలో పాలు పొందుతాం, మేము బాప్తీసంలో ప్రభు ఎదుట పాలు పొందుతామని వారు సిద్ధపడి ఏడు వేల మంది బయటకు వచ్చారు. వారందరూ ఎవరో తెలుసా? బిస్కెట్లకో, జాగ్రత్తగానండి, రైసులకో, బొమ్మలకో, లేకపోతే చిన్న చిన్న డబ్బుకో తీర్మానం చేసుకున్న వాళ్ళు కాదు. వాళ్ళు జీవితంలో నష్టపోయి శరణ్యము లేక బ్రతుకుతున్నారు. డబ్బుంది, హోదా ఉంది, ఆస్తులున్నాయి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నాయి, ఎవరు లేరా తెలుసా? యేసు ప్రభువు లేడు హృదయంలో. నీకు అన్నుంటే ఏం ప్రయోజనం? నీకు ఏముంటే ఏం ప్రయోజనం అండి? Jesus Christ లేకపోతే నువ్వు జీరోవే, సున్నావే కదా. యేసు ప్రభు లేకపోతే నువ్వు సున్నావే. ఆయన గనక వచ్చి నిలబడితే, పక్కన నిలబడితే నీవు టెన్ అవుతావు. జీరో పక్కన వన్ను పెడితే టెన్. అలా వన్నులు పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోతే ఎంతైనా అమౌంట్. చూసారా? దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క కృప ఎంతో గొప్పది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, లేచారండి అందరూ. లాస్ ఏంజల్ ఒక్కసారిగా వణికింది ఆ ఉద్యమాన్ని చూడడానికి. వేల మంది ప్రజలు వచ్చారు, తీసుకెళ్లారు సముద్రం దగ్గరికి. సముద్రం దగ్గర తీసుకెళ్ళి ఒక్కొక్కరికి ఇస్తా ఉన్నారు బాప్తీసం, ఒక్కొక్కరికి ఇస్తూ ఉన్నారు. ఏడు వేల మందికి బాప్తీసం ఇవ్వాలంటే ఒక్క పాస్టర్ గారికి చేత కాదు.
దేవుని కొరకు నిలబడిన వ్యక్తులు, రోషం కలిగిన వ్యక్తులు నిలబడి బాప్తిసం తీసుకుంటున్నారు. చాలామంది దైవజనులు వచ్చారు, బాప్తిసం ఇస్తా ఉన్నారు. నిజంగా అది అద్భుతమైన దృశ్యం. యేసు ప్రభువారు అంటారు, ఒక పాపి రక్షించబడ్డము పరలోకంలో దేవదూతలు తొంగి చూసే కార్యం అన్నాడు ఆయన. లాస్ ఏంజల్స్లో మూడు నాలుగు నెలల క్రితము ఒక భయంకరమైన ప్రమాదం జరిగి కాలిపోయి నిరాశలైపోయి వేదనతో వెళ్ళిపోయిన స్థితి వాళ్ళది. బాప్తీసం తీసుకున్న వారు సామాన్యులు కాదు, కోటీశ్వరులు. ఎందుకు యేసు ప్రభువును నమ్ముకుంటున్నారు? ప్రపంచంలో ఉన్నారు. ఎవరు ఎంత అడ్డుపడినా, ఎవరంత హింసించినా, ఎవరెంత బాధ పెట్టినా క్రైస్తవం ఎలాంటిదో తెలుసా? ఉబికే ఊట లాంటిది. గుర్తుపెట్టుకోండి, అణచే కొద్దీ ఉబుకుతుంది ఊట. క్రైస్తవ్యము ఉబికే ఊట. ఆ ఊటను అణచాలంటే ఎవరి చేత కాదు. అది ఉబుతుంది ఉబుకుతుంది, ఎప్పుడు లేస్తుంది తెలియదు, పైకి తన్నుకుంటూ వెళ్ళిపోతుంది. అది ఎవరు చేసేది? పాస్టర్సా? కాదు, దేవుని యొక్క మహోన్నతము కృప చేస్తుంది. లాస్ ఏంజల్స్లో జరిగింది అదే. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో పాపంలో ఉన్నంత కాలం నీకు నెమ్మది ఉండదు. నీకు అన్నీ ఉండొచ్చు, డబ్బుంది నీ దగ్గర, ఆస్తులు ఉన్నాయి, వ్యాపారం చేస్తా ఉన్నావు, కొట్టుంది నీకు, నీకు బిజినెస్ ఉంది, హోదాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. యేసు ప్రభువు లేకపోతే కష్టం. Jesus Christ ఒక్కరే పాపములను క్షమించుటకు అర్హుడు. Jesus Christ ఒక్కరే పాపములను క్షమించుటకు అర్హుడు. ఇక దేని ద్వారా కూడా పాపం పోదు. ఆయన రక్తం ప్రతి పాపములను కడిగి పవిత్రులుగా చేస్తుంది. బా నువ్వు రక్షించబడిన తర్వాత మందిరానికి వస్తూ వస్తూ ఉంటే చిన్నగా అప్పుడు బాప్తిసం ఇస్తాం. వచ్చినంబటే ముంచేసి మతములో కలుపుకోవడానికి కాదు క్రైస్తవం అంటే. క్రైస్తవం అంటే అబ్జర్వ్ చేస్తాను, కరెక్ట్గా ఉన్నావా లేదా, నీ పాపం తొలగించబడిందా లేదా, అరే నాటకాలు ఆడుతున్నావా, నాటకాలు ఆడితే వద్దు, కరెక్ట్గా ఉండు, ఉంటే వెచ్చగానే ఉండు, చల్లగానే ఉండు, రెండు రకాలుగా ఉంటే అవసరం లేదని దేవుడు తోచేస్తాడు. మా మందిరానికి ఎవరైనా వస్తే దాదాపుగా మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం పరీక్షించి పరిశోధించి వారు దేవుని కొరకు నిజంగా నిలబడుతున్నారా లేకపోతే ఏదో తాత్కాలికంగా వస్తున్నారా ఉద్దేశంతో వారి పరీక్షించి ఆ తర్వాత బాప్తిసం ఇస్తాం మేము. సామాన్యంగా క్రైస్తవం అంటే సామాన్యమైనది కాదండి, మీరు అనుకోవచ్చేమో చాలామంది. కాబట్టి గమనించండి. ఇంకా నువ్వు రక్షించబడితే రక్షించబడు. క్యాలిఫోర్నియాలో వచ్చిన ఆ మంటల వలన ఇక్కడ ఆత్మీయమైన మంట రగిలింది, గొప్ప కార్యం జరిగించబడింది. ప్రభువును నమ్ముతూ వచ్చారు. వేల మంది ప్రజలు దేవుని కొరకు రక్షణ కార్యం జరిగించబడి బాప్తిసంలో పాలం పొంది హస్త నిక్షేపంలో చేయించుకొని ప్రభు పరిశుద్ధాత్మతో నింపబడి వారు దేవుని కొరకు సువార్త చేసే వ్యక్తులుగా మారుతూ వచ్చారు. ఏ క్రైస్తవ్యం అంటే ఆషామాషి వ్యవహారం అనుకున్నారా? డబ్బులకు బీద పరిస్థితుల్లోనో నమ్ముకుంటారనుకున్నారా? కాదు.
క్రైస్తవ్యం అంటే Jesus Christ నిజమైన రక్షకుడు, చరిత్ర ఆధారం కలిగిన దేవుడు. ఆయనగాక ఎవరు రక్షిస్తారండి? ఇంకా ఆయనగాక రక్షించే నాదుడే లేడు ప్రపంచంలో. దేశాలన్నీ దేవుడు Jesus Christ ద్వారానే వచ్చాయి. సమస్తం ఆయన ద్వారా నిర్మించబడింది. ఆలోచించుకోండి. ప్రభు కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ఈ వర్తమానం విన్నారు కదా మీరు, షార్ట్ మెసేజ్ ఇది. ఇంకా మీరు అనేక విషయాలు తెలుసుకోవాలంటే దేవుని వాక్యాన్ని సంపూర్ణ లైవ్ మెసేజ్ వస్తాయి మనకి. పూర్తిగా వాక్యాన్ని వినండి. చాలా లోతైన వర్తమానాలు. ఒక్కసారి వాక్యాన్ని పై పైన చూసి వెళ్ళొద్దు, ఒకసారి వాక్యం లోతులోకి వెళ్ళండి. వెళ్ళి వాక్యం అందించే మాటలు వినండి, ప్రభు కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించండి. ఎంతో మంది నశించిపోయే ప్రజలు ఉన్నారు. సమాధానం లేక, నెమ్మది లేక, ఆనందం లేక బ్రతుకుతున్న వారికి రక్షణ దయచేయండి, చీకటిని విడిపించండి. మీరు కృప చూపించమని Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you. Praise the Lord.